సంతోషం to be back in my favorite industry and for a film like Maruva Tarama. As an actor, it has been a very inspiring and learning process for me. All thanks to my director, Chaitanya sir. Without him, this film wouldn't have happened. And as an actor, it was easy for me because he has done already the job. Whatever he wanted in the film, he exactly knew of it. So, <laughs> it was good as an actor for me. And he is, like a mentor to me. And it has been, he's like a true gem of a man because he's hardworking, creative, and honest. Thanks to my entire team, all the technicians and everyone who has been part of the film. I would like to thank all my co-actors, DOP sir, producer, everyone who has been part of the film. Thank you.
Chaitanya మా భీమవరం అబ్బాయి, అలాగే హీరో కూడా మా భీమవరం అబ్బాయి. RX 100 తర్వాత నేను చైతన్యాన్ని మా ఇంటి దగ్గర కలిసినప్పుడు చాలా అంటే అతని పద్ధతి, అతని నేరేషను, ఆ భాష మీద అతనికున్న అవగాహన అన్నీ చూసి మళ్ళీ ఒక మంచి త్రివిక్రమ్ గారిలాగా తయారయ్యే పొటెన్షియల్ ఉంది ఈ అబ్బాయికి అని చెప్పి అనుకున్నా. అప్పుడు ఐటీలోనే ఉన్నాడు తను. ఆ తర్వాత ఒకసారి వచ్చి సడన్గా నేను ఉద్యోగం మానేసి సినిమా పూర్తిగా సినిమాల్లో దిగుతున్నాను అంటే మరి ఒకటి రెండు సార్లు ఆలోచించుకోమా అని చెప్పి కూడా నేను అతనికి చెప్పడం జరిగింది. ఆ తర్వాత మూడోసారి వచ్చినప్పుడు సినిమా మొదలు పెట్టేశానని చెప్పి తను చెప్పాడు. చాలా ఎందుకంటే అంత ధైర్యంగా ఒక కాన్ఫిడెన్స్తో కమిట్మెంట్తో అతను అలా చేయాలనుకుంటే, అంటే ఇండస్ట్రీ గురించి నా చిన్నతనం నుంచి కూడా నేను సినిమాలు బాగా చూసేవాడిని. ఇక్కడున్న రోహిణి చైల్డ్ ఆర్టిస్ట్గా, if I'm not wrong, Yashoda కృష్ణలో you acted as Krishna కదా, కానీ అప్పుడు ఆ సినిమా వచ్చి 50 years, 51 years అయింది. But you had grown up maybe by 5-6 years since then, that's all. You are looking, yeah. So you did not grow much from that film in terms of looks. In terms of looks, you don't look like their mother and all. You said they are my kids and all, but you look like their younger sister. Good. Keep బలవంతంగా చేస్తున్నారు. సో ఈ మొన్న నాకు ఈ టీజర్ చూపెట్టడం జరిగింది. First I must give marks to, నేను చైతన్యకు చెప్పా, ఫోటోగ్రాఫర్ ఆవిడ చాలా బ్రహ్మాండంగా చేశాడని చెప్పి I spoke about you అమ్మ. చాలా చాలా బాగా ఆ విజువల్స్ అన్నీ చాలా హై ఎండ్ విజువల్స్ లాగా, చాలా రిచ్ ఫిలిం లాగా ఉంది. అంటే ఫోటోగ్రాఫర్ గురించి తను చెప్పాడు. హీరో చక్కగా ఉన్నాడు, హీరోయిన్స్ బాగున్నారు. ఆ హీరో క్యారెక్టర్ అంటే నేను పూర్తిగా సినిమా స్టోరీ అంత అడగలేదు, చూద్దామని. బట్ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాడు అనమాట హీరో. ఇద్దరు అమ్మాయిలు, మరి ఇద్దరు బాగున్నారన్నా లేకపోతే మరి ఏంటో తెలియదు, కానీ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాడు. ఈ అమ్మాయికి చెప్పేది ఈ అమ్మాయికి చెప్తున్నాడు, అమ్మాయికి చెప్పేది అమ్మాయికి చెప్తున్నాడు. ఇది ట్రూ స్టోరీ అంటే డెఫినెట్గా చాలామంది ఇవాళ చూస్తూ ఉంటే ప్రతి అబ్బాయి అమ్మాయి పరిస్థితి కూడా మోరార్లెస్ అలాగే ఉంది కాబట్టి ఎవరిని చూస్ చేసుకోవాలో డెఫినెట్గా యూత్కి ఇది ఖచ్చితంగా కనెక్ట్ అయ్యే సినిమా అనే నాకు అనిపించింది. దానికి తోడు ఇప్పుడు ట్రూ స్టోరీ అని చెప్పారు కాబట్టి ఖచ్చితంగా I wish, ఎందుకంటే అతని కష్టం, అతని తపన మామూలుగా లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా మంచి రెవెన్యూ రావాలని కోరుకుంటున్నా. ఖచ్చితంగా మంచి సినిమా అయితే అవుతుంది. థియేటర్లో కన్నా ఓటీటీలో ఖచ్చితంగా థియేటర్లో బాగా హిట్ అవ్వాలని కోరుకుంటున్నా. బట్ ఓటీటీలో ఒక మంచి సినిమా చూసాము అన్న ఫీల్ అయితే ఉంటుంది అన్న నమ్మకం ఆ టీజర్ చూసిన తర్వాత నాకు అనిపించింది. ఈ ఫంక్షన్ కూడా పెట్టాలి అన్నప్పుడు హైదరాబాద్ ట్రాఫిక్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్న కష్టంగా ఉంది, ఎందుకమ్మా మా ఇంట్లో పెట్టేసుకోమని చెప్పా. సో చెప్తే లేదండి ప్రసాద్ ల్యాబ్లో ఇదిగో ఇలాగా ఎప్పుడూ కూడా స్నేహానికి మంచి డెఫినేషన్ వీళ్ళిద్దరూ, రోహిత్ విష్ణు, విష్ణు కూడా మా గోదావరి అబ్బాయి, చాలా ఈ మధ్యన టెన్షన్ ఉంటే ఒకప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాలు, ఇప్పుడు మా గోదావరి అబ్బాయి విష్ణు సినిమా చూస్తే టెన్షన్లన్నీ కూడా మర్చిపోతాం. మొన్న నువ్వు తను వెన్నెల కిషోర్ కుల్ ఫ్రెండ్స్ కింద యాక్ట్ చేశారు, సింగిల్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. అది చివరిలో ఆ సింగిల్ 2 అని చెప్పి చూశాను. మరి అది ఎప్పుడు చేస్తాడో, హీరోగా చాలా ఓవర్ బిజీ అయిపోయాడు. ఆ సింగిల్ 2 కోసం ఎదురు చూస్తున్నా. ఎందుకంటే మనం అంటే ఈ సినిమా చూసేటప్పుడు నాకు తను విష్ణువుని చూసి ఈ మధ్యకాలంలో చాలా ఆశాంతం నవ్వుకున్న సినిమా ఆ విష్ణుది. ఇద్దరు కూడా రోహిత్ విష్ణు స్నేహానికి ఈరోజు చక్కటి నిర్వచనం. అంత మంచి మిత్రులు, మంచి మనుషులు వచ్చి ఈ టీంని మరి ఎంకరేజ్ చేయాలి అని వచ్చి వీళ్ళని ఆల్ the best చెప్పటం ఒక రకంగా ఆల్రెడీ వారి రంగాల్లో వారు ఎదుగున్నారు కాబట్టి ఆశీర్వదించడం అనేది ఈ టీంకి డెఫినెట్గా అదొక వెరీ పాజిటివ్ సైన్. వాళ్ళు ఇలాగే వీరిద్దరూ కూడా రోహిత్ విష్ణు టీం ఇలా కలిసి ఉండి స్నేహానికి సరైన డెఫినేషన్ ఇస్తూ వారు బాగా ఎదగాలని, అలాగే ఈ టీం ఇప్పుడు దాకా ఎవరు అసలు ప్రొడ్యూసర్లు చూడలేదన్నారు. డెఫినెట్గా ఈ సినిమా బాగా ఆడిన తర్వాత ప్రొడ్యూసర్స్ కూడా అందరూ చూసేలాగా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ, చైతన్య ఇంకా మంచి మంచి పాటలు రాస్తూ మంచి మంచి సినిమాలు చేస్తూ ఈ సినిమా ఖచ్చితంగా ప్రజల అభిమానాన్ని చూరగొంటుంది అనే పరిపూర్ణ విశ్వాసం నాకుంది. మళ్ళీ చెప్తున్నానమ్మా, డబ్బులు ఎంత వస్తాయో చెప్పలేను కానీ ఎక్కడున్న డైరెక్టర్ ఖచ్చితంగా ఇది మంచి సినిమా అవుతుంది, జనం మెచ్చుకుంటారు.
అది ఆ నెక్స్ట్ అండి, మధ్యలో ఇంకోటి. అందరికి గుడ్ ఈవినింగ్ అండి. ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, అలాగే టీమ్ maruva tarama టీమ్ అందరికీ కూడా very very good evening. 28thకి film release అవుతుంది. సో తప్పకుండా రామ్ కామ్స్ ఎక్కువ యూత్ బాగా చూస్తారు. దానికి తోడు ఈ సినిమాలో పాటలు చాలా బాగున్నాయి. చైతు గారు యాక్చువల్లీ మాటలు కూడా పాటలాగే ఉన్నాయి, అంటే మంచి మంచి వర్డ్స్ ఉన్నాయి.
అది చాలా అరుదుగా వస్తుంటాయి అలాంటి మాటలు అవి కూడా. చాలా బాగున్నాయి. తప్పకుండా 28వ తారీఖున అందరికీ కూడా ఈ సినిమా నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. థియేటర్స్కి వచ్చి చూడండి. అండ్ టీం అందరికీ, హీరోయిన్లకి, అలాగే మా రోహిణి గారికి, రోహిణి గారు చేశారంటే డెఫినెట్గా సెన్సిబుల్ ఇదైతేనే చేస్తారు. ఆ నమ్మకం ఆడియన్స్ కూడా ఉంది మేము. సో ఇది కూడా డెఫినెట్గా చాలా మంచి స్టోరీ అవుతుందని బిలీవ్ చేస్తున్నాను. హరీష్ కోసమే ఇక్కడికి వచ్చాం. హరీష్ ఎలా అంటే కొంచెం ఏదైనా పట్టుకుంటే వదలడు, నిద్రపోడు. ఏది పట్టుకున్నా నిద్రపోడు. ఆడు నిద్రపోకపోయినా పర్లేదు, మమ్మల్ని కూడా నిద్రపోనివాడు. అందుకని మమ్మల్ని అలా చేయకూడదని ఈ సినిమా తర్వాత వరుసగా సినిమాలు వచ్చి మంచిగా బిజీ అయ్యి మాకు శుభ్రంగా నిద్ర ఉండేలా చేయాలని. హరీష్కి చాలా మంచి టైమింగ్ ఉంది. కరెక్ట్ క్యారెక్టర్ ఏదన్నా దొరికితే మాత్రం ఆ టైమింగ్ మీరందరూ కూడా చూస్తారు. డెఫినెట్గా కొంచెం ఫాస్ట్ చెయ్యి, స్లోగా చేయకు. టూ మచ్ చూజీ మనోడు, ఎక్కువ ఎక్కువ ఒకదాని తర్వాత ఒకటే అన్నట్టు వెళ్తూ ఉంటాడు. సో అలా కాకుండా టకటకా చేయాలి, ఫాస్ట్గా సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా చిన్నపిల్లడు కాదు, ఎదిగావు, సో ఇంకొద్ది రోజులు పోతే సపోర్ట్ చేయదు. సో చేస్తూ ఉండు హరీష్. ఈ సినిమా తప్పకుండా నీకు మంచి పేరు తీసుకొస్తుంది. ముందు చైతు గారు అన్నట్టు ముందు పేరు వస్తే డబ్బు తర్వాత అదే వస్తుందండి. ముందు పేరు రావడానికి ట్రై చేసే మీరే కాదు, ఏ టీం అయినా సరే పేరు రావడం కోసం ట్రై చేసే కొన్ని గొప్ప సినిమాలు ఉంటాయి. మంచి కథ చెప్పాలి, కథ చెప్పాలనే ప్రయత్నం చేసే వాళ్ళందరికీ కూడా నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. అట్ the same time మన Telugu ఆడియన్స్ సపోర్ట్ కూడా ఉంటుంది. అందుకే మనం ఇన్ని గొప్ప సినిమాలు, చిన్న సినిమాలు ఈ మధ్యకాలంలో అందులో అన్ని నెలకు ఒక చిన్న సినిమా మంచి విజయం సాధిస్తుంది. అది చాలా మంచి బూస్ట్ ఇచ్చింది ఇండస్ట్రీ వారందరికీ కూడా. అలాగే ఈ సినిమాను కూడా 28వ తారీఖున మీరు అందరూ థియేటర్కి వచ్చి చూసి ఈ టీం అందరినీ మంచి మనసుతో ఆదరిస్తారని, దీవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి.
అందరికీ నమస్కారం అండి. అండ్ 28న maruva tarama రిలీజ్ అవుతుంది. అండ్ ఇక్కడున్న maruva tarama టీం అందరికీ my best wishes అండి. అండ్ సాంగ్స్ చాలా బాగున్నాయి and the lyrics also. So wish you all the best. And the content కూడా చాలా ఫ్రెష్గా ఉంది. So I hope you get the Desired success. So I know how hard it is. First film అంటే చాలా ఇది ఉంటుంది, బట్ I think trailer ఇవన్నీ బాగున్నాయి. సో I hope even audience కూడా సినిమా తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. అండ్ ఆల్మోస్ట్ ఎవ్రీ వీక్ ఒక మంచి సినిమా వస్తుంది అని ప్రేక్షకులు ఆదరిస్తున్నారు. చాలామంది చెప్తుంటారు Telugu ఆడియన్స్ చాలా ఎంకరేజ్ చేస్తారని. So we are always there. ఏదైనా మంచి సినిమా ఉందంటే తప్పకుండా ఎంకరేజ్ చేస్తారు. సో అలాగే ఈ సినిమా కూడా మీరు అందరూ తప్పకుండా ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And I hope this film will give everyone a desired result. And Harish almost ఒక 10-12 ఇయర్స్ నుంచి పరిచయం నాకు. సో ఆడు ఫోన్ చేస్తే అన్నాడు, ఆడు ఆప్షన్ ఇవ్వలేదు మాకు, నాకు విష్ణుకి షూటింగ్కి వచ్చి కూర్చున్నాడు, వస్తారా చేస్తారా అని. సో ఆప్షన్ లేదు, బట్ చాలా సంవత్సరాల నుంచి he's been trying to do films and hope this film gives him the much required break and ఇంకా ఎన్నో మంచి కథలు చేయాలని. And wishing you Harish all the best and thank you, and thank you so much for inviting me, and hope this film will be a good result for all of you. Thank you.